శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం కాస్త గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ఈ సింహరాశి రీత్యా రవి షష్ఠ స్థానంలో 16వ తారీఖు వరకు ఉంటున్నాడు. రాశ్యాధిపతి అయినటువంటి రవి తర్వాత సప్తమ స్థానంలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఈ రవిగ్రహ ప్రభావం వల్ల ఈ సింహరాశి వారికి మరి ముఖ్యంగా ఎవరైతే తండ్రి గారికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయో ఎవరికైతే ఆ విషయాల్లో కొంత వ్యతిరేకత గోచరిస్తోంది, కొంత భేదాభిప్రాయాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. రాశ్యాధిపతి అయినటువంటి రవి 16వ తారీఖు నుంచి ఈ సింహరాశిని తన సొంత రాశిని వీక్షించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, చేసేటువంటి పనుల్లో ఒక రకమైన మొండితనం వస్తుంది, ఆలోచన తక్కువ ఉంటుంది, నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకుంటారు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి కట్టుబడిపోతారు. వెనక్కి తగ్గటం అనేటువంటిది, మాట తప్పడం మడమ తిప్పటం అనేది ఉండకుండా ముందుకెళ్ళిపోతారు, ఎక్కడా కూడా రాజీ పడరు. ఇవి అన్ని రంగాల వాళ్ళకి పనికొస్తుంది సింహరాశిలో. కానీ ఒక్క రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మాత్రం ఈ మాసం, ముఖ్యంగా ఈ ఒక్క మాసం, మరి ముఖ్యంగా మార్చి 16వ తేదీ నుంచి ఏప్రిల్ 15వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ నెల రోజుల కాలంలో మాత్రం తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, పార్టీలు మారద్దు, అలాగే ప్రజలకు సంబంధించిన అనవసరమైన స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. కొంత వ్యతిరేకత ఉంది, ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ ఒక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తప్ప మిగిలిన అన్ని రంగాల వాళ్ళకి రవిగ్రహ సంచారం వల్ల మేలే జరుగుతుంది, కానీ ఇబ్బంది అయితే జరగదు. ఇక సప్తమ స్థానంలో కుంభంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. దీని రీత్యా అప్పుడప్పుడు జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిపాటి భేదాభిప్రాయాలు వస్తాయి. అయినప్పటికీ కూడా కుంభరాశి అనేటువంటిది శనీశ్వరుడికి స్వక్షేత్రం, మూల త్రికోణం కనుక కళత్రం యొక్క అంటే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలతో ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతారు. అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది మీనంలో జరుగుతోంది. ఈ గురుగ్రహ సంచారం వల్ల ఎవరికైతే సింహరాశి వారికి మగపిల్లవాడు ఉంటారో, పుత్ర సంతానం ఉంటుందో వాళ్ళ రీత్యా మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు గురువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసం ఈ గురువు మీనరాశిలో సంచరించినంత కాలం కూడా మరి ముఖ్యంగా సంతానపరమైనటువంటి అంశాల్లో, పుత్ర సంతానం విషయాల్లో వ్యతిరేకతలు, భేదాభిప్రాయాలు వస్తాయి. పుత్ర సంతానం వారి నడక, నడవడిక, ప్రవర్తన అన్నీ కూడా మీకు వ్యతిరేకంగా ఉంటాయి. మీ ఆలోచనలకు భిన్నంగా ఉంటాయి. మీ ఆశయాలకు వ్యతిరేకంగా ఉండటం వల్ల కొంత చికాకు పడతారు, తీవ్రంగా కోప్పడటం ఇలాంటివి జరుగుతాయి. ఇది కాస్త ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తుంది. ఎవరికైతే సింహరాశి వారికి ఒకే ఒక మగపిల్లవాడు ఉంటారో వాళ్ళ విషయంలో మాత్రం తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం మార్చి 16 వరకు ఉచ్చస్థానంలో జరుగుతోంది. దీనివల్ల స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఈ సింహరాశి వారికి ఈ మాసంలో ఉద్యోగస్తుల కన్నా వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంది. ఆ వ్యాపారాల్లో కూడా మరి ముఖ్యంగా ఎవరైతే ఇనుము, లెదరు అంటే తోళ్ల పరిశ్రమ, లెదర్కి సంబంధించిన వస్తువులు, ఉప్పు, ఇనుము, నూనె ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు మినహా మిగిలిన అందరు వ్యాపారస్తులకి నీచభంగ రాజయోగం చాలా బాగుంది. ఏ వ్యాపారంలో మీకు ఊహించనటువంటి స్థితికి సడన్గా చేరుకోవడం జరుగుతుంది. నేను చెప్పిన రంగాల్లో అంటే శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వారికి మినహా ఇనుము, లెదరు, ప్లాస్టిక్స్, రీసైక్లింగ్ యూనిట్స్ ఇటువంటి వాళ్ళకి మినహా మిగతా నూనె, ఆయిల్స్ వీటికి సంబంధించిన వాటి మినహా మిగతా వాళ్ళందరికీ చాలా బాగుంది. ఇక ట్రావెలింగ్ ఏజెంట్స్ వీళ్ళకి బాగుంది. డాక్టర్స్కి అద్భుతమైనటువంటి యోగం ఈ మాసం తిరుగులేదు. అలాగే లాయర్లకు, ఇంజనీర్లకు బాగుంది. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. అంటే వారి వారి జాతకరీత్యా మంచి ర్యాంకులు రావడం అనేటువంటి తప్పనిసరిగా జరుగుతుంది.
ఇక సింహరాశి పురుషుల కన్నా స్త్రీలకే ఈ మాసం చాలా బాగుంది. Luxury items, luxury villas, luxury plots, luxury goods, luxury vehicles, విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయటానికి సింహరాశి పురుషుల కన్నా స్త్రీలు ఆసక్తి చూపుతారు, కొనగలుగుతారు. ఇకపోతే సింహరాశి వారికి కలిసొచ్చేటువంటి వారం ఆదివారం, బుధవారం, గురువారం. ఈ వారాల్లో ఏమైనా ముఖ్యమైన పనులు మొదలుపెట్టేటట్టయితే విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు, ఆర్థికంగా బాగుంటుంది. పనికిరాని వారం ఏంటూ ఏదన్నా ఉందంటే శనివారం అవుతుంది. అంటే మీరు ముఖ్యంగా శనివారం నాడు ప్రముఖుల్ని కలవటం కానీ, ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేపట్టడం కానీ, ముఖ్యమైన పనులు చేయటం కానీ వీలైనంత వరకు చేయకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. మీకు కలిసి వచ్చేటువంటి రంగు కాషాయం రంగు, సిల్వర్ కలర్, అలాగే వైట్ కలర్ బాగా కలిసి వస్తాయి. ఈ రంగులోకి సంబంధించిన బైకులు, కార్లు అంటే వాహనాలు వాడేటట్లయితే చేసేటువంటి ప్రతి ప్రయాణం చక్కగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది. ఇక పొరపాటున కూడా నలుపు రంగును వాడద్దు, ఇది మీకు పనికిరాని రంగు. నలుపు రంగు వాహనాలు వాడేటట్లయితే చేసేటువంటి పనుల్లో చికాకులు, ఆటంకాలు ఎక్కువ అవుతాయి. అలాగే కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా ఉంటుంది. కనుక వీలైనంత వరకు నలుపు రంగుని అవాయిడ్ చేయండి. ఈ రంగులు అనేటువంటివి వాహనాల విషయంలోనే కాదు, మీరు ధరించే దుస్తుల విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. వీలైనంత వరకు సింహరాశి వారు నలుపు రంగు దుస్తుల్ని వాడవద్దు. వాడేటట్లయితే కొంత అనారోగ్యం కానీ, చిరాకు కలగటం కానీ, శత్రుబాధ కానీ, ఆర్థిక నష్టాలు కానీ, వ్యాపారంలో ఇబ్బందులు కానీ కలిగే సూచనలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక వాటిని ప్రయత్నపూర్వకంగా వదిలివేయండి. కలిసి వచ్చేటువంటి లోహం సిల్వర్. మీరు వెండిని ఉంగరంగా ధరించండి. అది కుదరని వాళ్ళు 4 పలకలుగా చేసి మెడలో లాకెట్గా ధరించండి. అది కుదరనటువంటి వాళ్ళు 4 పలకల వెండి లాకెట్ని మీ పర్సులోనో మీ జేబులోనో ఉంచుకునేటట్లయితే చక్కటి అదృష్టాన్ని పొందగలుగుతారు. మీరు పూజించవలసినటువంటి దైవం శ్రీరాముణ్ణి పూజించండి, రామాలయాలు దర్శించండి. రామాలయాల ఉద్ధరణకి మీకు చేతనైనటువంటి ఆర్థికపరమైన అలాగే సాధారణమైన సేవలైనా సరే చేసేటట్లయితే జీవితంలో మీకు తిరుగుండదు. శివుణ్ణి ఆరాధించండి. ఏదైనా సరే ఒక ముఖ్యమైన పని చేయాలనుకున్నప్పుడు మాత్రం ఆదివారం నాడు రామాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి ఇష్టదేవతా దర్శనాలు చేసి, అంటే రాముణ్ణి కానీ శివుణ్ణి కానీ దర్శించి తగిన పూజ చేసి గనక, అభిషేకం చేసి కానీ పూజ చేసి కానీ బయలుదేరేటట్లయితే ఆ పని మీకు విజయవంతంగా తప్పనిసరిగా పూర్తవుతుంది. గుడ్డిగానే మేము మోసపోతారు. మోసపోయిన తర్వాత వారి మీద విరుచుకుపడతారు. దీనివల్ల రహస్య శత్రుబాధ పెరిగిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో, కోర్టు తీర్పుల విషయంలో ఈ మాసం అంత అనుకూలంగా లేదు. అటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే ఈ మాసం వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇచ్చిన అప్పులు తిరిగి రావడం కొంచెం కష్టం అవుతుంది. మీ నాయకత్వ లక్షణాలు ఈ మాసం ప్రస్ఫుటంగా బయటపడతాయి. కుటుంబంలో, సమాజంలో మీ లీడర్షిప్ని ఒప్పుకోవటం, అంగీకరించటం, గొప్పగా చూడటం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ మాసం సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది. తృతీయ స్థానంలో కేతువు సోదర వర్గం నుంచి మంచి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహు కూడా శుభ ఫలితాలు ఇస్తున్నాడు. దాదాపుగా అన్ని శుభ ఫలితాలే ఉన్నాయి. 2-3 అంశాల్లో, అంటే తండ్రి గారి విషయంలో కానీ, కోర్టుకు సంబంధించిన విషయాల్లో కానీ, పొలిటికల్కి సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కనుక ఇటువంటి ఇబ్బందులను తప్పించుకోవడానికి సద్గురు ఆరాధన చేయండి, రామాలయాన్ని దర్శించండి, శివాలయాన్ని దర్శించండి. ముఖ్యంగా ఆదివారం నాడు శివాలయాన్ని దర్శించి రుద్రాభిషేకం జరిపించుకునేటట్లయితే గ్రహగతులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఎక్కువ శాతం అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో తిరుగులేదు. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలంగా గోచరిస్తోంది. వీసా, గ్రీన్ కార్డు వంటివి అనుకూలంగా ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం నేను చెప్పిన పరిహారాలని పాటించండి. పాటించి సింహరాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.